హాయ్ అండి, ఈ ఒక్క వస్తువు వేస్తే మీ ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదండి. నేను హామీ ఇస్తున్నాను. ఇంట్లో బల్లులు కానీ, బొద్దింకలు కానీ, ఎలకలు కానీ ఏవి కూడా ఉండవండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలన్నా, గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, మన పొట్టలో ఉన్నటువంటి కొవ్వు తగ్గాలన్నా ఈ ఒక్క చిన్న ట్రిక్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్ నిండుగా వాటర్ తీసుకుని దానిలో ఒక స్పూన్ వరకు ఇలా జీలకర్ర వేసేసుకుని ఒక నైట్ అంతా ఇలా నానబెట్టుకోవాలి. ఉదయం మార్నింగు ఇలా ఈ గ్లాస్ వాటర్ని ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి ఇలా ఈ జీలకర్ర వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకొని దానిలో కొద్దిగా తేనె కలుపుకొని ఇందులో చక్కగా ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా కలుపుకొని ఈ విధంగా జీలకర్ర నీళ్ళు రోజు తాగుతూ ఉన్నామనుకోండి, మన పొట్టలో ఉన్నటువంటి పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు తగ్గిపోతుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, మనకి ఒంటిలో వేడి కూడా ఉండదండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇలా హాట్ వాటర్తో తాగామనుకోండి, చక్కగా మనకి మరీ చల్లారిన తర్వాత కాకుండా కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడు త్రాగుతూ ఉన్నామనుకోండి, పొట్టలో చుట్టూ ఉన్నటువంటి కొవ్వు తగ్గిపోతుంది, వెయిట్ లాస్ అవుతారు, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, ఇలా శరీరంలో ఉన్నటువంటి వేడి కూడా తగ్గిపోతుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మీరు ఎన్నో యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఈ టిప్ను ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. అలానే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. మనకి క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. అంత చక్కగా వర్క్ అవుతుందండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ జీలకర్ర వాటర్ను తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ అనేది ఉంటుంది. టిప్ నెంబర్ టూ, మనం ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఒక్కోసారి మనకి పురుగు వచ్చేసినట్లుగా తుట్లు కట్టినట్లుగా ఉంటూ ఉంటుంది కదండి. వేస్ట్ అని మనం అవి పారబోస్తూ ఉంటాము. వేస్ట్ అని పారబోసే బదులు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసి తర్వాత ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఇలాగ దోరగా వేయించేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పురుగు పట్టకుండా తుట్లు గట్టా ఏమీ లేకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇదే ఇదే విధంగా మనకి ఇడ్లీ రవ్వ కానీ, బొంబాయి రవ్వ కానీ, లేదంటే గోధుమ రవ్వ కానీ ఇలాంటివి బాగా పురుగు వచ్చేస్తూ ఉంటాయండి. మనం ముందుగానే ఎండలో పెట్టేసి ఒక వన్ అవర్ పాటు తర్వాత ఇలాగా కొద్ది గోరువెచ్చలుగా అంటే ప్యాన్లో వేయించేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. మనం కొత్తిమీర ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొత్తిమీర మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాము. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల ఎక్కువగా తేమ తగిలి గాలాడక లోపల లోపల మనకి ఎక్కువగా కొత్తిమీర పాడవుతూ ఉంటుందండి. ముందుగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా కొత్తిమీర కట్టలో ఉన్నటువంటి కుళ్ళిపోయిన ఆకుల్ని, పొంటాకులన్నీ కూడా తీసేసి గ్రేడింగ్ చేసేసి ఈ విధంగా ఒక గ్లాసు వాటర్ నిండుగా పోసుకుని వేర్లతో సహా కొత్తిమీరని ఈ విధంగా పెట్టేసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుని ఇది రివర్స్లో ఈ విధంగా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో ఉన్నటువంటి ఎలకలు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ, పురుగులు కానీ, చీమలు కానీ రాకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం పండిపోయిన అంటే అరటికాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, బాగా మనకి ఒక్కొక్కసారి తినకపోతే అవి పండిపోయి బాగా మాగిపోతూ ఉంటాయి కదా, అలాంటి అరటిపండుని తీసుకోవాలండి. ఇలా మా బాగా మాగినటువంటి అరటిపండుని తీసుకొని ఏదైనా ఒక బౌల్లోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్లో కొద్దిగా ఒక అర టీ స్పూన్ పసుపు, అలానే ఒక అర tea spoon baking powder, expire అయిన ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్లు కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలి. అలానే ఇందులో గోధుమ పిండి కానీ, వరిపిండి కానీ, శనగపిండి కానీ, మైదా పిండి కానీ, ఈ పిండిల్లో ఏ రకం పిండి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఒక అర టీ స్పూను ఇలా అల్లం దంచిన బాగా దంచినటువంటి అల్లం పేస్ట్ని అయితే తీసుకోవాలండి. మీ దగ్గర సొంటి ఉన్నా వేసుకోవచ్చు, సొంటి లేదు అనుకుంటే ఇలా అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసేసుకున్న తర్వాత దీనిలో కర్పూరం బెల్లం ఉంటుంది కదండి, అది కూడా ఆ పౌడర్ కూడా చిదిమేసుకుని ఆ పౌడర్ని అందులో వేసుకోవాలి. అలానే మనం బట్టల్లో యూజ్ చేసుకునే నాప్కిన్ బౌల్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా ఒకటి తీసుకుని మెత్తగా పొడిలాగా చేసుకుని అందులో వేసుకోవాలి. ఇవి మొత్తం కూడా బాగా మిక్సింగ్ చేసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా చపాతీ పిండిని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇలా ఈ మిశ్రమాన్ని మనకి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ మూతలు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, ఆ మూతల్లో ఈ మిశ్రమాన్ని పెట్టేసి మీకు ఎలకలు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ ఎక్కడైతే తిరుగుతున్నాయో ప్లేసుల్లో ఒక్కొక్క మూతను తీసుకెళ్ళి అక్కడ పెట్టేసామనుకోండి, ఈ మిశ్రమాన్ని తిన్నా చనిపోతాయి. ఒకవేళ వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. చిన్న విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి వారికి అందకుండా పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు తిన్నారనుకోండి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో వాళ్ళకి కొంచెం దూరంగా పెట్టుకోండి. అలానే ఇవి ఇవి ఉన్న ప్లేస్లో దూరంగా వాటర్ని అయితే ఉంచకూడదండి. అవి ఇవి తిన్న తర్వాత వాటర్ తాగాయంటే అవి చనిపోవండి. సో ఈ విధంగా మనం వాటర్ అయితే వాటికి అందకుండా పెట్టుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని ఇలా క్యాప్స్లో పెట్టేసి మీకు ఎక్కడైతే బాగా ఎలుకలు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ తిరుగుతుంది ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నేను ఇంకా కొంచెం నాకు మిశ్రమం అనేది మిగిలిపోయిందండి. ఇలా ఈ మిశ్రమాన్ని నేను లెమన్స్ మనం యూజ్ చేసిన తర్వాత రసం తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కలను తీసుకొని ఈ విధంగా అందులో పెట్టేసుకొని నేను విండోస్ దగ్గర, కిచెన్ సింక్లో, ఇలానే గ్యాస్ స్టవ్ దగ్గర ఈ విధంగా అయితే పెట్టేసుకున్నానండి. వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ కూడా రాకుండా ఉంటాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది.
ఇంట్లోకి ఎలకలు వచ్చాయనుకోండి, చాలా వరకు మనం నష్టపోతూ ఉంటాం. ఎందుకంటే ఎక్కువగా ఎలకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. పుస్తకాలు అవి పాడు చేస్తూ ఉంటాయి, లేదంటే బట్టలు పాడు చేస్తూ ఉంటాయి. ఇంట్లోకి వచ్చినాయి అంటే వస్తువులన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి కదా. వాటి వల్ల ఎన్నో ఇబ్బందులు అయితే మనం పడాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇందులో అన్నీ కూడా వేసాం కాబట్టి వీటి ఘాట్ స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. నైట్ టైంలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అవి కూడా దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా చనిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి, అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక పేపర్ తీసుకుని దానిపైన ఈ విధంగా కాఫీ పౌడర్ని అయితే ఇలా మొత్తం కూడా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత పేపర్ని ఈ విధంగా రోల్ చేసేసి మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే రోల్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని ఈ విధంగా వెలిగించేసామనుకోండి, ఇలా వెలిగి వెలుగుతూ ఉండగానే మనకు వచ్చే ఆ పొగ ఉంటుంది కదండి, ఆ పొగకే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది ఉండదండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. సో కాఫీ పౌడర్ అయితే వేసాం కాబట్టి ఇంట్లో ఎటువంటి దోమలు ఉన్నా పారిపోతాయి. అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, అలానే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. ట్రై చేయండి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరి మీకు ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని అయితే తెలుసుకుందాం. మనం ఫ్రిడ్జ్ ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక బౌల్ తీసుకుని దాంట్లో కాఫీ పౌడర్ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. కాఫీ పౌడరు ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా పీల్చుకుంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనకి సూదిలో దారం ఎక్కించాలంటే చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. సల్ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకి కళ్ళు సరిగ్గా కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకంటే ఒకరి హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా ఎక్కించుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా మన ఇంట్లో ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ట్యాబ్లెట్ షీట్ కానీ లేదంటే మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్లు అయినా పర్లేదండి. మనకు కావాల్సినటువంటిది ఎడ్జ్ ఒకటి ఈ విధంగా కట్ చేసేసుకుని దానికి ఒక టగ్ లాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ ట్యాబ్లెట్ షీట్ని ఎలా ఎక్కించుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా అయితే మనం ట్యాబ్లెట్ షీట్ ఎడ్జ్ని అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టగ్ లాగా సిజర్ పెట్టి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా ఎక్కించేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్ తీసుకొని నీడిల్ తీసుకోవాలండి. ఇలా ఆ టగ్లోకి ముందుగా ఇలా దారాన్ని పెట్టేసి నీడిల్ తీసుకొని ఇలా దారం ఎక్కించుకునేటప్పుడు అలా ముందుగా ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్ని పోనిచ్చేసి నీడిల్లోనికి హోల్లోనికి ఇలా లాగేసుకుంటే దారం కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మీకు ఫుల్గా క్లారిటీగా కావాలంటే మరొక వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి. సూదుల దారం ఎక్కి ఎలా ఎక్కించుకోవాలనేది చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి మీరు చెక్ చేయండి, అన్నీ కూడా చక్కగా మీకు క్లియర్గా అర్థమవుతాయి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో మన ఇంట్లో ఉన్నటువంటి గార్డెన్లో నేను పెంచుకుంటున్నాను అనమాట. ఇది తమలపాకు ప్లాంట్ అండి. ఇది కూడా స్టెమ్ కటింగ్తో పెంచుకున్నాను. సో ఇప్పుడిప్పుడే చక్కగా వస్తుందండి. సో ఈ విధంగా ఒక తమలపాకుని తీసుకొని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. దానిలో ఒక అల్లం ముక్కని చెక్కు తీసేసి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి ఈ విధంగా ఒక ముక్కను తీసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొద్దిగా తీసుకొని రెండు ఎల్లుల్లిపాయలను కూడా తీసుకోవాలి. తొక్క తీసేసి ఈ విధంగా పెట్టేసుకుని కొద్దిగా తేనె వేసేసుకోవాలండి. ఇలా తేనె వేసేసుకొని ఇలా తమలపాకుని ఫోల్డింగ్ చేసుకొని మనం బొగ్గును పెట్టేసి పరగడుపున ఆ ఓటను మింగుతూ ఆ చప్పరిస్తూ అది మింగేసామనుకోండి, మనకి ఒంటిలో ఉన్నటువంటి ఇలా మన పొట్ట అనేది కొవ్వు శుభ్రంగా తగ్గిపోతుంది. అలానే గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. అలానే మనకి హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది. ఇలా ఎన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ టిప్ను ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి పొట్టలో ఉన్నటువంటి కొవ్వు తగ్గిపోతుంది, వెయిట్ లాస్ అవుతారు. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కువగా మనకి కాలీఫ్లవర్ సీజన్ అయితే ఉంది కదండి. ఎక్కువగా కాలీఫ్లవర్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. లోపల మనకు తెలియని పురుగులు ఉంటూ ఉంటాయండి. ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒక గిన్నె తీసుకుని దానిలో హాట్ వాటర్ పోసుకొని దానిలో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇలా పువ్వులన్నీ అందులో వేసేసుకుని క్లీన్ చేసుకుని కర్రీ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. పురుగులు కూడా పైకి తేలుతాయి. సో ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కర్పూరంలో రైస్ వేసేసి మనం స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ స్విచ్ బోర్డుల దగ్గరకు వచ్చేసే వచ్చేసరికి మనకి క్లీన్ చేయాలంటే చాలా మనకి భయపడుతూ ఉంటాము, ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా, భయం లేకుండా ఈజీగా మనం ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ముందుగా మెయిన్ ఆఫ్ చేసేసి దానిపైన ఈ విధంగా కొద్దిగా ఫేస్ పౌడర్ వేసుకోవాలండి. ఇలా కొద్దిగా కాటన్ కానీ లేదంటే కాటన్ క్లాత్ కానీ తీసుకుని దానిపైన కొద్దిగా ఫేస్ పౌడర్ వేసేసి వాటర్లో కొంచెం డిప్ చేసుకుంటూ ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. ఇలా మనం స్విచ్ బోర్డులు క్లీన్ చేసేటప్పుడు మెయిన్ ఆఫ్ చేసుకుని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇంట్లో పాలు మనం తోడు పెట్టాలి, మనకి వేడిగా ఉన్నాయి ఎలా అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వేడిగా ఉన్నటువంటి పాలల్లో తోడు వేసేసి ఇలా ఏదైనా ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసేసుకుని ఆ గిన్నెని, పాల గిన్నెని అందులో పెట్టేసామనుకోండి, వేడిగా ఉన్నా కూడా మనకి వాటర్లో ఉన్నాయి కాబట్టి కొంచెం సేపటికి చల్లారిపోతుంది, పెరుగు కూడా చక్కగా తోడుకుంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరు అయినా కూడా ఒక్కొక్కసారి మనకు పని చేయాలన్నా అంత చాలా నీరసం అనిపిస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎన్ని మెడిసిన్స్ వేసినా కూడా కంట్రోల్ అవ్వదు, ఎలా అని బాగా ఆలోచిస్తూ ఉంటాం కదా. ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయిపోండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు అయితే ఇలా ఆటుకుడు వేసి పిల్లలకి ఆవిరి మీద ఉడకబెట్టి ఇచ్చేవాళ్ళండి. వాళ్ళు సన్నగా ఉన్న పిల్లలైనా కొంచెం బలంగా ఉంటారని ఇలా ఆవిరి మీద ఉడకబెట్టేసి ఆటుకుడంలాగా ప్రిపేర్ చేసి చక్కగా ఉదయం టిఫిన్ లాగా ఇచ్చేవాళ్ళండి. సో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి నీరసం ఉన్నా పోతుంది. అలానే మనకి ఎటువంటి మనకి శరీరంలో ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. ఈ విధంగా కొద్దిగా మినపప్పు తీసుకుని మిక్సీలో పట్టేసుకుని అప్పటికప్పుడు ఈ విధంగా ఒక బౌల్ అంటే ఒక పెద్ద గిన్నె ఒకటి తీసుకుని దానికి ఒక నాప్కిన్ చుట్టేసుకొని దానిపైన పిండి వేసేసి మూత పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకుని తింటే ఎటువంటి ఆయిల్ లేకుండా ఇలా తినడం వల్ల మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతాయి. సన్నగా ఉన్న పిల్లలు చక్కగా శక్తివంతంగా ఉంటారు, ఎటువంటి నీరసం లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి, సారీ. ఇంకా మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. ఒక టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్ పైన ఇలా ఎల్లుల్లిపాయని గట్టిగా రఫ్ చేసామనుకోండి, చక్కగా మనకి ఎల్లుల్లిపాయల తొక్కలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా మనమే ఈజీగా తీసేసుకోవచ్చండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్లో. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే మీకు షేర్ చేయడానికి నేను ప్రయత్నిస్తానండి. మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఆ టిప్స్ అన్నీ కూడా చేయడానికి ప్రయత్నిస్తానండి. సో ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేస్తున్నారండి టిప్స్ కావాలని, వాళ్ళ కొరకే నేను వీడియో అయితే చేస్తున్నాను. కొంచెం లేట్ అయితే పడుతుందండి, ఆ టిప్స్ అన్నీ కూడా నేను చేయడానికి ట్రై చేస్తానండి. సో నేను ఒక్కొక్కటి నేను టిప్ చేయటానికి ట్రై చేస్తున్నానండి. సో మీరు కొంచెం లేట్ అవుతుంది, ఇబ్బంది ఏమవుద్దండి. నేను ప్రతి ఒక్క టిప్పును కూడా నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి. టిప్స్ ఎలా అనిపించినా కూడా మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి నేను ఎంత కష్టపడి చేస్తున్నాను మరి ఎలా అనిపించాయని కూడా నాకు కూడా అనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ అండి మీరు చేసే చిన్న కమెంట్ ద్వారా నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గురక సమస్య తగ్గాలన్నా, నైట్ మనకి నిద్ర చక్కగా పట్టాలన్నా నైట్ మనం భోజనం చేసిన తర్వాత ఒక యాలకుని తీసుకుని చప్పరిస్తూ మింగుతూ ఉన్నాం అనుకోండి, నిద్ర చక్కగా పడుతుంది, గురక సమస్య కూడా పోతుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సొరకాయలు మనం తెచ్చుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. అవి గిడస పారినట్లుగా ఎండిపోయినట్లుగా ఉంటుందండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సొరకాయకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసి మనం బయట ఉంచుకున్నా కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. ఎందుకంటే ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి లోపల సొరకాయ అనేది పాడవకుండా, ఎండిపోయినట్లుగా లేకుండా, బెరసబారినట్లుగా లేకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఎక్స్పైరీ అయిన పౌడర్ ఉంటుంది కదండి, మన ఇంట్లో ఎక్స్పైరీ అయిన పౌడర్ కానీ మనం యూజ్ చేయని పౌడర్ కానీ ఇలా ఒక స్పూన్ వరకు తీసుకు
ఇలా ఒక స్పూన్ వరకు తీసుకోవాలండి. ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉన్నా ఓకే, లేదంటే మీ ఇంట్లో మీరు యూజ్ చేసుకునే పౌడర్ ఉన్నా ఓకేనండి. ఇలా ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మీరు యూజ్ చేసే ట్యాబ్లెట్స్ కానీ ఏ ఉన్నా కూడా పర్లేదు. ఒక ట్యాబ్లెట్ మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఒక కర్పూరం బిళ్ళను కూడా తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. బేకింగ్ పౌడర్, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్, అలానే కర్పూరం బిళ్ళ, అలానే పౌడర్, ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత దీనిపైన ఇలా హాట్ వాటర్ని అయితే బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని పోసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేయాలి. బాగా మిక్సింగ్ అవుతుంది, ఇదంతా పౌడర్ అంతా కూడా కలుస్తుంది. సో తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని ఈ విధంగా మనం విండోస్ దగ్గర కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ కిచెన్ సింక్లో కానీ అక్కడక్కడ స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలానే మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవటం వల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. అక్కడికి మనకి ఎక్కువగా బల్లులు బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక హాఫ్ టమాటాని ఈ విధంగా కట్ చేసేసుకుని దానిపైన ఈ విధంగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం పంచదార కూడా వేసేసుకొని ఈ విధంగా లోపలికి వెళ్ళేటట్లుగా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ టమాటాను బాగా ఫేస్కి అప్లై చేసేసి ఇలా ఉంచేసి మనం ఒక నైట్ మనం నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసామనుకోండి, ఉదయం మార్నింగ్ కల్లా మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. దీనిపైన కొంచెం పసుపు, అలానే దీనిలో పంచదార, ఇలా తేనె అంతా కూడా కలిపాం కాబట్టి మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఇలా మనకి మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలాంటి మచ్చలు కానీ టాన్ కానీ, అలానే మనకి కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ట్రై చేయండి. ఇలా వన్ వీక్కి టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇలా మీకు వీలుగా ఉన్నప్పుడు ఈ విధంగా ఫేస్కి అప్లై చేసి ఉదయం మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ అంతా కూడా చక్కగా తొలగిపోతుంది. మన ఫేస్ అనేది కూడా మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ట్రై చేయండి. మీరు ఎన్నో యూజ్ చేసి ఉంటారు కానీ ఒక్కసారి ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని న్యాచురల్ టిప్ కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది.
మనం ఎక్కువగా ఇలా డబ్బాల్లో సరుకులు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి ఇలా జీలకర్ర జీలకర్ర కూడా మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు పురుగు వచ్చినట్లుగా, బూజు పట్టినట్లుగా అనుమానంగా ఉన్నప్పుడు ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసి వన్ అవర్ తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని జీలకర్ర ఈ విధంగా స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఇలా సాల్ట్ వేయటం వల్ల మనకి పురుగు అనేది త్వరగా పట్టకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక బిర్యానీ ఆకు కానీ, లేదంటే రెండు లవంగాలను కానీ వేసుకోవచ్చు అండి. చక్కగా వర్క్ అవుతుంది. సో మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఈ టిప్పు మీకు యూస్ఫుల్గా ఉంటే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. నేను డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత గోధుమ రవ్వ, జీలకర్ర ఇలాగా మనకి కొంచెం పురుగు పట్టినట్లుగా డౌట్గా ఉందంటే ఇంకా నేను తీసుకొచ్చేసి ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసాను. ఎండలో ఉంచిన తర్వాత దానిలో ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నాయేమో నేను చెక్ చేసుకుని ఏరుకున్న తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి. డబ్బాలో స్టో స్టోర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా గోధుమ రవ్వలో కూడా సాల్ట్ కలిపేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా మనకి గోధుమ రవ్వ అయినా, బొంబాయి రవ్వ అయినా, ఇడ్లీ రవ్వ అయినా, ఇలా తిరగమాత గింజలైనా ఏవైనా కూడా ఈ విధంగా సాల్ట్ వేసేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు రానికుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుతుందండి. ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎక్కువగా కాస్ట్ పెట్టి తెచ్చుకుని డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు వచ్చేస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఏదైనా హడావుల్లో ఉండగా డబ్బాల్లో శుభ్రంగా ఉన్నాయా లేదని చూసుకోకుండా తేమగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి హడావుల్లో పోసేస్తూ ఉంటాం. దానివల్ల కూడా పురుగు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. అస్సలు మనం డబ్బాల్లో తేమ అనేది లేకుండా చూసుకొని ఇలా స్టోర్ చేసుకోవాలండి. సో మనకి తేమ ఉందనుకోండి ఎక్కువగా పురుగు పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి అలా లేకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన కిచెన్లో వంట చేసేటప్పుడు గ్యాస్ లైట్ని ఎలా పడితే అలా పట్టుకుంటూ ఉంటాం. దీనిపైన మనకి తెలియని డస్ట్ కానీ జిడ్డు కానీ పట్టేసి ఉంటుంది. అది మళ్ళీ మనం తీసుకుని మళ్ళీ యూజ్ చేయాలంటే చిరాకు వస్తూ ఉంటుంది. దాన్ని పట్టుకోవాలంటేనే మనకి అసహ్యం కలుగుతుంది కదా. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ విధంగా లైటర్ పైన కొద్దిగా పేస్ట్ అప్లై చేసేసి ఇలా కాటన్ క్లాత్ తీసుకుని ఇలా మొత్తంగా రఫ్ చేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం లైటర్ని చక్కగా కోల్గేట్ పేస్ట్ కానీ మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఏది ఉన్నా కూడా ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి పట్టుకోవటానికి కూడా అందుబాటులో చక్కగా మనకి చేతులతో ఎలా పడితే అలా పట్టుకుంటూ ఉంటాము. మళ్ళీ మనకి కిచెన్లో వంట చేస్తూ ఉంటాము. అలాంటి ఇబ్బంది లేకుండా ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా మనకి లైటర్ అనేది క్లీన్ అవుతుంది. పట్టుకోవటానికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం టీ పెట్టుకునేటప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం టీ కానీ పాలు కానీ పెట్టేసి ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాము. మర్చిపోయినప్పుడు ఇలా టీ కానీ పాలు కానీ గ్యాస్ స్టవ్ అంతా కూడా పొంగిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం అదంతా క్లీన్ చేయాలంటే కష్టపడుతూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా టీ కానీ పాలు కానీ మనం ఎంతసేపటికి వెళ్ళినా అవి పొంగిపోకుండా ఉండాలంటే ఒక స్పూన్ని ఈ విధంగా టీలో కానీ పాలులో కానీ పెట్టేసామనుకోండి, అందులో అందులోనే మరుగుతూ ఉంటాయి, కానీ పైకి అనేది పొంగిపోకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం మర్చిపోయి అలా ఉంచినా కూడా అందులో అందులోనే మరిగిపోతూ ఉంటాయి, కానీ పైకి అనేది పొంగిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్లోకి ఎక్కువగా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఈ సీజన్లో మనకి ఎక్కువగా దోమలు వచ్చేస్తూ ఉంటాయి, ఈగలు వచ్చేస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. దోమలు పోవాలన్నా ఈగలు పోవాలన్నా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ తీసుకొని ఒక నాలుగైదు అయితే నేను తీసుకుంటున్నానండి. ఇలా తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్లో ఒక కర్పూరం బిళ్ళను కూడా మెత్తగా పౌడర్లా చేసేసుకొని అందులో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రెండు అంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ పౌడరు, అలానే కర్పూరం బిళ్ళ, నాప్థలిన్ బాల్ పౌడర్. మనం బట్టల్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి నాప్థలిన్ బాల్స్, అంటే మంచి స్మెల్ కోసం యూజ్ చేసుకుంటూ ఉంటాము. Naphthalene ball powder, expire అయిన ట్యాబ్లెట్ పౌడర్, అలానే కర్పూరం బిళ్ళ, ఈ మూడు చాలండి. మెత్తగా పౌ పొడిలాగా చేసుకొని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ కలుపుకొని మొత్తం కూడా ఈ మిశ్రమాన్ని ఇలాగా మనకి చక్కగా లూజ్గా, మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు, మరీ మనకి పల్చగా కాకుండా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా ఈ మూడు కలిపినటువంటి ఈ పౌడర్లో కొద్దిగా పసుపు వేసేసి కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ని మనం ఎక్కువగా పిల్లల కోసం క్రీమ్ బిస్కెట్స్ అయితే చేస్తూ ఉంటాం కదండి. క్రీమ్ బిస్కెట్స్ తీసుకుని దానిలో ఉన్నటువంటి క్రీమ్ తీసేసి ఇలా బిస్కెట్ల పైన ఈ మిశ్రమాన్ని అప్లై చేసేసి ఎక్కడైతే మీకు బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలకలు కానీ వస్తున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ ఏవైనా కూడా పరారైపోతాయండి. వీటి ఘాట్ స్మెల్ అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఆ బిస్కెట్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఈ వీటి స్మెల్ కోసం అవి వస్తాయండి, అవి తిని చనిపోతాయి. సో ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలకు కొంచెం దూరంగా అందకుండా పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు తింటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. ఇంకా ఇలా కొంత మిశ్రమం అయితే మిగిలి ఉందండి, నేను ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసుకున్నాను. ఇలా ఈ వాటర్ని మనకి నైట్ టైంలో కిచెన్ సింక్లో, గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర, డోర్ కర్టన్స్ దగ్గర, లైటింగ్ దగ్గర ఎక్కువగా ఇలా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్ కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ అలాంటివి పరారైపోతాయి, దోమలు కూడా రాకుండా ఉంటాయండి. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ వాటర్ కొంచెం ఇంకా నాకు మిగిలే ఉన్నాయండి. ఇలా నైట్ టైంలో మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఆ వాటర్ని, ఆ లిక్విడ్ వాటర్ని అందులో పోసేసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను కూడా ఎంతో కష్టపడి ఈ టిప్స్ మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా చిన్న కమెంట్ చేయండి. మీకు ఈ టిప్స్ అన్నిటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.